హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi lesson చెప్తూ ఉంటుంది. రామ్ ఏమో నోట్బుక్లో పేపర్లు చించేసి రాకెట్లు చేసి ఇసురుతూ ఉంటాడనమాట. ఈలోపు రామలక్ష్మి అంటది, ఏంటి నేను లెసన్ చెప్తుంటే నీ ఎలా ఏంటి రామ్ అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది రామ్ మీద. ఈలోపు దూరం నుంచి చూస్తూ ఉంటాడు, వింటూ ఉంటాడనమాట. ఒక డోర్కి జారబడి సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి గారు, పిల్లల్ని డీల్ చేయటం ఒక ఆర్ట్ అండి అంటది. అంటే అంటే ఏముందండి, పిల్లలు మన మాట వినాలంటే పిల్లల్ని మనం మచ్చిక చేసుకోవాలండి. ఇప్పుడు రాముకి ఆటలంటే ఇష్టం, అందుకని వాడితో కాసేపు మన పిల్లల అయిపోయి పిల్ల పిల్లోడితో కాసేపు ఆటలాడితే తర్వాత మనం చెప్పింది వింటారండి, అది టెక్నిక్ అని చెప్పి చెప్తా ఉంటాడు సీతాకాంత్. అలాగా అయితే రామ్ ఏంటి అంటే, మనం అయితే మనం ఇప్పుడు ఒక ఆట ఆడుకుందామా అంటది రామలక్ష్మి రామ్ని. సరే ఏం ఆట ఆడదాం అని అంటది రామలక్ష్మి. అప్పుడు ఇలా ఇలాగ ఆలోచించి అప్పుడు సి రామ్ అంటాడు, హైడ్ అండ్ సిక్ ఆడదాము అంటాడు. అంటే దాగుడు మూతలు ఆట ఆడదాము, ఎలాగో మా నాన్న ఉన్నాడు కాబట్టి మన ముగ్గురం కలిపి ఆడదాము అంటాడు రామ్. సరే అని చెప్పేసి అంటాడు. ఈ లోపేమో కళ్ళు మూసుకుని వన్ టూ త్రీ ఫోర్ అని నెంబర్స్ కౌంట్ చేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ దాక్కుంటారనమాట. దాక్కుని దాక్కుని ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఒకరు అటువైపు నుంచి ఏమో సీతాకాంత్ వస్తాడు, ఇటువైపు నుంచి రామలక్ష్మి వస్తాడు. చూసుకోకుండా ఇద్దరు కూడా వెనక నుంచి వచ్చి అప్పుడు గమ్ గమ్ముని తల ఢీక్కుని సీతాకాంత్ ఒళ్ళో పడిపోతుంది రామలక్ష్మి. ఇంకా సీతాకాంత్ ఒడిలో ఉంటుంది రామలక్ష్మి. మళ్ళీ అలాగే చూసుకుంటూ ఉంటారు ఒకరికొకరు కళ్ళల్లోని. ఆ చూసుకునేటప్పుడు రామలక్ష్మి గతం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే వీళ్ళిద్దరినీ ఒక రౌడీ షూట్ చేసేసేటప్పుడు ఏమండి అంటే రామలక్ష్మి అన్నట్టు వాళ్ళ ఆయన ఈలోపు ఏమండి మిమ్మల్ని బతికించుకోవటం నా ప్రాణం పోయినా పర్వాలేదండి, నా ప్రాణం త్యాగం చేసి మిమ్మల్ని బతికించుకున్నానండి, మీ చేతిలో చచ్చిపోవటం నాకు చాలా హ్యాపీగా ఉంది అన్న మాటలో ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అదే టైంలో స్వామీజీ అన్న మాటలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు సీతాకాంత్కి దూరంగా ఉండాలి, నువ్వు మళ్ళీ సీతాకాంత్కి దగ్గరవుతే కనుక మళ్ళీ సీతాకాంత్ నీకు దూరం అవుతాడు అనే మాటలు గుర్తు చేసుకుంటుంది. వెంటనే మళ్ళీ సీతాకాంత్ ఒడిలో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఈ లోపు రామ్ వచ్చి మీరిద్దరు దొరికేశారు నాకు అని చెప్పేసి, ఏ మీరిద్దరు దొరికేశారని చెప్పి రామ్ అంటాడు. ఈ లోపు సరే నాన్న నీకు ఐస్ క్రీమ్ కొంటాను అని అంటాడు సీతాకాంత్. అంటే సరే ఐస్ క్రీమ్ కొనివ్వండి అంటది రామలక్ష్మి. మీరు కూడా రావచ్చు కదా అంటే లేదు నాకు వేరే వర్క్ ఉంది అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు రామ్ అంటాడు వాళ్ళ నాన్న అంటే సీతాకాంత్, నాన్న నాకు అమ్ నాకు మా మేడము చాలా బాగా నచ్చేసింది, చాలా మంచిది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నీకు నచ్చిందా నాన్న, వెరీ గుడ్ అని చెప్పి వెంటనే హగ్ చేసేసుకుంటాడు. సరే నాన్న నీకు నచ్చింది కదా, రామలక్ష్మి నాకు అదే కావాలి, ఇంకా నాకు ఇంకే బెంగ లేదు. ఇప్పటివరకు నీకు రామలక్ష్మి నచ్చలేదు అన్నావని నాకు దిగులుగా ఉండేది, ఇంక నాకు ఏ దిగులు లేదు ఇప్పుడు నీకు రామలక్ష్మి నచ్చింది కాబట్టి. కానీ ఇంకా నా దగ్గర నా దగ్గర ఉన్న ఒకటే ఒక సవాల్ ఏంటి అంటే మైథిలి కాదు నా రామలక్ష్మి అని నిరూపించుకోవటం ఒక్కటే అని అనుకుంటాడు సీతాకాంత్. కట్ చేస్తే రామలక్ష్మి వాళ్ళ నాన్నమ్మ సుశీల అలాగే అక్కడ ఫొటోస్ చూసి, మనవరాలు ఫోటో చూసి బాధపడి ఏడుస్తూ ఉంటుంది అనమాట. కళ్ కంటి నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడ ఫణీంద్ర వచ్చి ఎందుకు బాధపడుతున్నావు సుశీల అని అంటే, ఏమీ లేదండి, మన మనవరాలు గుర్తొచ్చింది గుర్తుకొచ్చిందండి. చూసారా, తను పది కాలాల పాటు బతకాలి అని అనుకున్నాను, తను సంతోషంగా తన జీవితం సాగాలి అనుకున్నాను, కానీ భగవంతుడు తొందరగా తీసుకెళ్ళిపోయాడు. నేను రేపో మాపో చచ్చిపోయేలాగా ఉన్నాను, నాలాంటి నాలాంటి దాన్నన్నా తీసుకెళ్ళిపోలేదు ఈ భగవంతుడు, నా కూతుర్ని తీసుకె నా మనవరాల్ని తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది సుశీల. అప్పుడు వెంటనే ఫణీంద్ర, అలా బాధపడకు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, అస్సలు బాధపడద్దు, పోలే దేవుడు మనకి మనకి మన మైథిలిని దూరం చేసి అన్యాయం చేశాడు, అయినా కానీ మళ్ళీ ఆ దేవుడే మన మైథిలి రూపంలో ఉన్న రామలక్ష్మిని మనకు దగ్గర చేశాడు సుశీల. మనము రామలక్ష్మిలో మైథిలిని చూసుకుని మనం బతికేయచ్చు, మరి అంతేకాని మనం అలాగే దిగులుగా ఉంటే మన జీవితం ముందుకు సాగదు అని చెప్తా ఉంటాడు ఫణీంద్ర సుశీలని. ఈలోపు ఇదంతా కూడా దూరం నుంచి వింటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు అది కాదండి, చూడండి ఇప్పుడు రామలక్ష్మి ఉంది, రామలక్ష్మి నాకు ఎంత బాధగా ఉంటుంది, రామలక్ష్మి ఉందండి, తన భర్త తన కంటి ముందు ఉన్నా కూడా తనతో మాట్లాడలేని పరిస్థితి ఏ ఆడదానికైనా వస్తుందా? చావు కన్నా ఇదైతే భర్తకి దూరంగా ఉండటం చాలా భయంకరమండి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. పాపం ఆ బిడ్డ ఎవ్వరికీ చెప్పుకోలేకపోతుంది, తన బాధ తనలోనే దాచుకుంటుంది. కంటెదురుగున్న భర్త ఉన్నా కూడా తన ప్రేమను పొందలేక అలాగే తనకు దగ్గర అవ్వలేక చాలా మదన పడిపోతూ ఉందండి, నాకు అదే బాధగా ఉంది అని చెప్తే అప్పుడు ఫణీంద్ర అంటాడు, ఈ మనం జీవితం అంటే మనం కోరుకున్నవన్నీ జరగకపోవటమే జీవితం, మనం అన్నీ కోరుకున్నవన్నీ జరిగితే అది జీవితం ఎలాగవుతుంది సుశీల? మనకి భగవంతుడు ఎలా రాసి పెట్టాడో, నుదుటినున్న రాత ఎలా రాసి పెట్టాడో అలా జరిగి తీరుతుంది, అది మనం ఎవ్వరూ ఆపలేము, అది ఆపే సాధ్యం కూడా ఉండదు మనకి. అందుకని ఆ భగవంతుడు ఎలా తీసుకెళ్తే అలాగే, ఇంకా నువ్వు బాధపడకు అని చెప్పి ఫణీంద్ర సుశీలతో చెప్తా ఉంటాడు. కట్ చేస్తే సీతాకాంత్ నైట్ తన గార్డెన్లో కూర్చుంటాడు. అక్కడ ఒక చంద్రుడు, నిండు చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు. ఆ చంద్రుల్లో రామలక్ష్మి కనిపిస్తూ ఉంటుంది సీతాకాంత్కి. అలాగే రామలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్లో కూర్చుంటుంది. కింద కూర్చొని చంద్రుడు అక్కడ చంద్రుడి వైపు చూస్తూ ఉంటే ఆ చంద్రుడిలో సీతాకాంత్ కనిపిస్తూ ఉంటాడు రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ రామల ఆ చంద్రుడిలో ఉన్న రామలక్ష్మిని చూసి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఎందుకు రామలక్ష్మి నేను నువ్వు భాష వేషం మార్చినంత మాత్రాన నువ్వు నా రామలక్ష్మి కాకుండా పోవు. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు నన్ను ఎందుకో అర్థం చేసుకోవట్లేదు. నేను ఏదో దూరం అవుతాను అనే భయపడి నువ్వు నాకు దూరంగా ఉంటున్నట్టు అనిపిస్తుంది రామలక్ష్మి. ఏది ఏమైనా కానీ మనది ఎన్నో జన్మల జన్మల బంధం, అందుకని మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు రామలక్ష్మి అనేమో సీతాకాంత్ ఆ చంద్రుల్లో ఉన్న రామలక్ష్మి ఫోటో చూసి చెప్తా ఉంటాడు. ఈలోపు రామలక్ష్మి సీతాకాంత్ ఫోటో చూస్తూ, ఏంటండి మీరు నా కంటి ఎదురుగుండా ఉన్నా కూడా మీ దగ్గరికి వచ్చి నేను మీ రామలక్ష్మినే అని చెప్పలేని పరిస్థితిలో ఉన్నానండి. నేను మీకు దగ్గరవుతే మీరు దూరం అయిపోతారేమో అని నా బాధ. కానీ మీ మీరు నాతో మాట్లాడలేకపోయినా మిమ్మల్ని చూసి నేను అలా కాలం గడిపేస్తున్నానండి. నాకు నేను మీ రామలక్ష్మినేనండి అని చెప్పి మిమ్మల్ని హగ్ చేసుకుని చెప్పాలని ఉందండి. కానీ నేను ఇంకా మైథిలిగానే ఉండాలని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇంకెక్కడి నుంచి మీ రామలక్ష్మిగా కాకుండా మైథిలిగానే ఉండాలనుకుంటున్నాను. ఎందుకు అంటే మీ జీవితంలోకి నా ప్లేస్లోకి మీ భార్య వచ్చింది, మీకు ఒక బిడ్డ ఏర్పడ్డాడు, ఒక బిడ్డ పుట్టాడు, అందుకని మీరు హ్యాపీగా ఉండాలి, మీ జీవితంలోకి నేను రాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఫోటో చూసి, అంటే చంద్రుల్లో సీతాకాంత్ ఫోటో చూసి. అప్పుడు మళ్ళీ సీతాకాంత్ మళ్ళీ ఇలాగ అనుకుంటూ ఉంటాడు రామలక్ష్మి ఫోటో చూసి అండ్ చంద్రుల్లో, రామలక్ష్మి నేను నేను ఎవ్వరిని పెళ్లి చేసుకోను రామలక్ష్మి, నా జీవితంలో ఎవ్వరికీ చోటు లేదు, నువ్వే నా జీవితంలో, నువ్వు నీకు తప్ప వేరే వాళ్ళకి చోటు లేదు. నేను లైఫ్ లాంగ్ నీ గురించి ఎదురు చూస్తాను తప్ప వేరే అమ్మాయినే నా మనసులో తలుచుకోను రామలక్ష్మి అనేమో సీతాకాంత్. అలాగ ఇద్దరు కూడా వాళ్ళ బాధలో అలాగ పంచుకుంటూ ఉంటారనమాట. ఆ చంద్రుల్లో రామలక్ష్మిని చూసి సీతాకాంత్, అలాగే ఆ చంద్రు ఆ చంద్రుల్లో సీతాకాంతం చూసి రామలక్ష్మి ఇలా బాధపడుతూ ఉంటారు. కట్ చేస్తే రామ్ స్కూల్కి వస్తాడు, రామలక్ష్మి కూడా స్కూల్కి వస్తుంది. అప్పుడు రామలక్ష్మి చూసి, ఏంటి ఈరోజు సీతగారు రాలేదని, ఏంటి మీ నాన్న రాలేదా, నువ్వే వచ్చావు అని అడిగితే, నాన్నకి ఏదో వర్క్ ఉంది అందుకే రాలేదు అనేసి అంటాడు రామ్. అయ్యో ఈరోజు మిమ్మల్ని చూడటానికి చూసే అవకాశం లేదా, మిమ్మల్ని చూడలేకపోతే నేను ఉండలేకపోతున్నాను, మీరు మా మీతో మాట్లాడలేకపోయినా మీ మిమ్మల్ని చూసినప్పటికీ నేను నాకు అదొక రకమైన రిలాక్స్ వచ్చి ఆ రోజంతా యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. ఈరోజు మీరు రాలేదు, నేను యాక్టివ్గా ఉండలేనండి అని మనసులో అనుకుంటుంది. సరే మేడం మన లెసన్ చెప్తానంటది. వద్దు మేడం ఆటలు ఆడదామంటే, ఆటలు వద్దు ఇంకోటి ఏదైనా చేద్దామంటది రామలక్ష్మి. డ్యాన్స్ అయినా మేడం మిస్ అంటే వద్దు అంటే, పోనీ యాక్టింగ్ చేయనా మిస్ అంటే అవును చెయ్యి యాక్టింగ్ చెయ్యి అంటది. అంటే ఏ హీరో యాక్టింగ్ చేయమంటారంటే వద్దు మీ నాన్నే నీ హీరో అంటావు కదా, అందుకని మీ నాన్నలాగా నువ్వు యాక్టింగ్ చెయ్యి అంటే అప్పుడు వాళ్ళ నాన్నలాగా యాక్టింగ్ చేస్తుంటాడు. ఏంటి మేడం మా నాన్న చాలా బాగా చదువుతాడు, టూ ఇంటెలిజెంట్, కాకపోతే వాడికి ఆటలంటే ఇంట్రెస్ట్, మీరు ఆటలాడి ఆ తర్వాత వాడికి చదువు చెప్తే వింటాడు అని అని యాక్టింగ్ చేసి చెప్తుంటాడు. అలాగే మళ్ళీ నేను నేను ప్రేమిస్తానండి. నేను ప్రేమించిన వాళ్ళ కోసం నేను చావునైనా కోరుకుంటూ వాళ్ళ కోసం నా చావునైనా ఇవ్వడానికి సిద్ధపడతాను. నేను ప్రేమించిన వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా నా మనసులో ఉంటారు అని చెప్పి గుండె దగ్గర చేతులు పెట్టి గట్ట యాక్షన్ చేస్తూ ఉంటాడు రామ్. అది చూసి ఫిదా అయిపోద్ది రామలక్ష్మి. వెంటనే అలా చెప్తున్నప్పుడు రామ్ అలా యాక్ట్ చేస్తున్నప్పటికీ సీతాకాంత్లా కనపడి వెంటనే వెళ్ళి హగ్ చేసేసుకుంటుంది రాముని. అంటే సీతాకాంత్ అనుకుని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకుని చాలా thanks అండి, మీరు నిజమే, మీరు అలా ప్రేమించిన వాళ్ళ కోసం ఎంతైనా చేస్తారని చెప్పి హగ్ చేసుకుంటుంటుంది. ఈ లోపు మెలకు వచ్చినప్పటికి రాము అయ్యో నేను సీతాకాంత్ గారు అనుకున్నానని చెప్పి మళ్ళీ రాముని మళ్ళీ ఎక్కువగా హగ్ చేసుకుని, ఈరోజు సీతాకాంత్ గారిని గుర్తు చేసావు రామ్, లేకపోతే నేను అదే రకంగా దిగులుగా ఉండి యాక్టివ్గా ఉండలేకపోయేదాన్ని అని చెప్పి హగ్ చేసుకున్నప్పటికీ రాముకి కళ్ళంట కంటి నుండి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఎందుకు అలా కంటిలో నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు ఏదైనా ప్రాబ్లమా నాతో చెప్పంటే, లేదు మిస్, మీరు హగ్ చేసుకున్న సరికి నాకు మా అమ్మ మిస్ అయినట్టు అనిపించింది మ్యామ్, సరే నేను వెళ్ళిపోతానని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు అనుకుంటుంది అనమాట, ఏంటి వీళ్ళమ్మ వీడిని సరిగ్గా చూసుకోవట్లేదా, అందుకే బాధపడుతున్నాడా, సరే ఉండు ముందు వాళ్ళ అమ్మకి పిలిచి వార్నింగ్ ఇద్దామని చెప్పి వాళ్ళ స్టాఫ్ ఫోన్ చేసి వాళ్ళ అమ్మని అర్జెంటుగా రమ్మని చెప్పని చెప్తే ఈ లోపు వచ్చి మా అబ్బాయి నన్ను రమ్మన్నారంటే ఏంటి మేడం అని మమత అంటది. మా అబ్బాయి టీసీ ఇమ్మంటది. ఏంటి పిల్లల్ని పెంచడం సరిగ్గా తెలీదా, పిల్లల్ని కనీసం అలా వదిలేస్తే సరిపోతుందా, పిల్లోడు ఎంత బాధలు పడు ఎంత బాధపడుతున్నాడు మీకు ఏం అర్థం అవ్వట్లేదా, అది చెడమడ తిడుతుంది. ఏంటి మేడం మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు ఏం అర్థం కావట్లేదు, మా పిల్లోడు టీసీ అడుగుతుంటే అంటే ఏంటి టీసీయా, మళ్ళీ ఇంకొకసారి టీసీ అని అడిగారంటే మాట మర్యాద తక్కదని కోప్పడిపోతూ ఉంటుంది. ఇంకేం చేయలేక అలా చూస్తూ ఉండిపోతుంది మమత. ఇంకంతే రామలక్ష్మి అలా ఉండిపోద్ది. అంతే ఫ్రెండ్స్.